ఈ ప్రభుత్వం యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారికి కూర్చోవడానికి కుర్చీలు కూడా ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైసీపీ పార్టీకి బీసీలు అంటే లెక్కలేదు. బీసీలు తొంభై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న ఘనత వైసీపీది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిని నాశనం చేసింది. పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అని చెప్పే జగన్మోహన్ రెడ్డి పేదవాడంటే ఎవరైనా నమ్ముతారా? బీసీలందరం ఐకమత్యంగా ఉండి ఈసారి మన తెలుగుదేశం అధినేత చంద్రబాబుని గెలిపించుకుందామన్నారు.
చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన అనేది కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఒక అగ్నిగుండంగా మండుతుంది. దానికి తోడు పవన్ కళ్యాణ్ ఒక గాలిలాగా వచ్చాడు. ఈ రోజు సునామీ లాగా ఆంధ్రప్రదేశ్ లో ఇందాక మా పెద్ద ఆయన చెప్పాడు, నూట అరవై సీట్లను కైవసం చేసుకుంటుందని. పెద్దల మాట సద్దన్నం మూట అన్నట్టు తెలుగుదేశానికి మరి ఎప్పుడూ ఉన్న ఒక బీసీ సీనియర్ నాయకుడు చెప్పాడు అంటే అతని యొక్క అనుభవం. నేను ఒకటే చెప్తున్నాను, ఈ యొక్క పెదకూరపాడులో కూడా ఈ క్రోసూరు మండలం, అచ్చంపేట మండలం, అదేవిధంగా బెల్లంకొండ మండలం, అమరావతి మండలం, అన్ని మండలాల్లో ఉన్న బీసీ సోదరుల్ని కాపాడుకునే బాధ్యత ఈ యొక్క తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందనేది కూడా ఒకసారి నేను తెలియజేసుకుంటున్నాను. ఏమైపోయినాయి ఆ రోజు ఇచ్చినవన్నీ స్కీములన్నీ ఏమైపోయినాయి? అందుకే మీకు పాంప్లెట్ రూపంలో మీకు ఇవ్వటం జరిగింది. ఆ రోజు చేతి వృత్తుల వాళ్ళని కాపాడారు, అదేవిధంగా ఆడపిల్లల తల్లిదండ్రులని కాపాడారు, అదేవిధంగా అనేక రకాలుగా సప్లాన్స్ అనేది ఇవ్వటం కూడా జరిగిందనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒకటే మీరు గమనించుకోవాలి, ఒకటి మీరు గమనించుకుంటే ఈరోజు చిన్నపాటి కులాలు అదేవిధంగా సబ్ కులాలు చాలా ఉన్నాయి. ఈ కులాలన్నిటినీ దామాషా ప్రకారం వారి యొక్క కుల వృత్తులకు కానివ్వండి, అదేవిధంగా వారి యొక్క సామాజిక వర్గాలకు కానివ్వండి న్యాయం చేయగలిగింది ఏకైక పార్టీ, ఏకైక మనిషి చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా తెలుగుదేశం పార్టీ అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నామంటే మరి కేవలం ఐదు సంవత్సరాలు అధికారంలో నవ్య ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తేనే మరి ఒక్కసారి ఆలోచించండి, అన్ని రంగాల్లోని యొక్క ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రను అభివృద్ధి చేస్తే కేవలం ఈ ఐదు సంవత్సరాల్లో నాశనం చేసిన ఘనుడు మరి ఈ జగన్మోహన్ రెడ్డి అనేది కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇందాక తమ్ముడు.